అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఆవకాయ రెసిపీ చూపిస్తున్నానండి. అది కూడా ఎక్కువ కాయలతో మనము సంవత్సరం అంతా కూడా నిల్వ ఉండేలాగైతే ఆవకాయ రెసిపీని అయితే ఇప్పుడు చూసేద్దాము. లాస్ట్ వీడియోలో కూడా నేను ఒకే ఒక మామిడికాయతో అయితే మీకు రెసిపీ చేసి చూపించాను కదా, చాలా చక్కగా అయితే ఉందండి. ఇప్పటికీ కూడా మేము తింటూ ఉన్నాము, చాలా టేస్టీగా అయితే ఉంది, ఎక్కడ కూడా పాడవలేదండి. ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయ రెసిపీ అయితే ఇప్పుడు చూసేద్దాము. మనం ఎప్పుడూ కూడా ఆవకాయకి ఎంచుకోవాల్సిన మామిడికాయలు చాలా గట్టిగాను ఎక్కువ పీచుతో ఇంకా పులుపుగా ఉండాలండి. ఎక్కడ కూడా పండి ఉండకూడదు అనమాట కాయలు. మా హస్బెండ్ తీసుకుని వచ్చారు తోటలో వండి ఇవి. మా సొంతూరు వెళ్ళినప్పుడు అక్కడ తీసుకుని వచ్చారు. నాకు తెలిసి ఇవి కేజీ పైన ఉంటాయని అనుకుంటున్నాను. నేనైతే ఈ సైజు కాయలు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ మనము ఈ మామిడికాయలని చక్కగా ఫస్ట్ నీళ్ళలో వేసి కడిగి మొత్తం తడి లేకుండా బాగా క్లాత్తో తుడుచుకోవాలండి. ఎక్కడా కూడా మనకు తడి అనేది ఉండకూడదు కాయలకి. మన చేతులైనా మనం వాడుతున్న వస్తువులు, గరిటెలు, ప్లేట్స్ ఇవేవి కూడా తడి ఉండకూడదు అనమాట. ఆవకాయ ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కడ కూడా తడి లేకుండా అన్నీ చూసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను ఈ కాయల్ని కత్తిపీటతో అయితే కట్ చేస్తున్నాను. ఎంత సైజు ముక్కలుగా కట్ చేశాను. లోపల జీడి తీసేసి జీడి కింద ఉన్న ఒక వైట్ లేయర్ కూడా తీసేస్తున్నాను. ఆ లేయర్ కూడా తీసేయాలండి. అలా అయితేనే పచ్చడి పాడవకుండా బాగా కుదురుతుంది. ఒక్కొక్క ముక్కను కూడా మనము ఒక కాటన్ క్లాత్ తీసుకొని చక్కగా నీట్గా అయితే తుడుచుకోవాలి. తుడిచి అలా ఫ్యాన్ కింద నేను ఆరబెట్టానండి కొద్దిసేపు. ఒక అరగంట తర్వాత నేను ఈ ముక్కలన్నీ కూడా కొలత వేసి చూపిస్తానండి. నేను తీసుకున్నది అయితే ఈ కప్ అండి. నాకు ఈక్వల్ సైజుగా ఉండే బౌల్స్ అయితే లేవు. నేను ఈ బౌల్తో అయితే చూపిస్తున్నాను. పై వరకు పెట్టకుండా జస్ట్ ఆ గిన్నెకు సమానంగా మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే బౌల్ నాకు ఈక్వల్ సైజ్ లేదు కదా, వెడల్పుగా ఉంది, పైన వెడల్పు కింద సన్నగా ఉంది కాబట్టి నేను గిన్నెకు సమానంగా మాత్రమే ముక్కలు వేసి చూపిస్తున్నానండి. ఈ ముక్కలు వచ్చేసి నాకు 4 కప్పులు అయినాయి అనమాట. మనం ఆ బౌల్కి పై వరకు పెట్టుకుంటే 3 కప్పులే వచ్చాయండి. నేను గిన్నెకు సమానంగా అయితే చూపిస్తున్నాను, పై వరకు కాకుండా గిన్నెకు నిండుగా మాత్రమే చూపిస్తున్నాను. ఇలా నాకు ఈ ముక్కలు అయితే 4 కప్పులు వచ్చాయి. ఇవి కొన్న కాయలు కాదు కదా, చెట్టు నుంచి తీసుకుని వచ్చారు. అందుకే వెయిట్ ఎంత ఉన్నాయో కూడా నేను చెప్పలేకపోతున్నానండి. కేజీ పైన ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఇక్కడైతే 4 కప్పులు అయితే నాకు సరిపోయాయండి. నేను ఇదే బౌల్తో అన్ని మెజర్మెంట్స్ అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ ముక్కలను 4 కప్పులు వచ్చాయి కదా, పక్కన ఉంచేసుకుందామండి. నెక్స్ట్ మనము స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆవాలు వేయించుకుందామండి. పచ్చడికి వాడే ఆవాలు చిన్నవి లేదంటే లావుగా ఉన్నవి అయినా కూడా మనం వాడుకోవచ్చు. నేను ఇక్కడైతే రెండే యాడ్ చేశాను, అవి సగం ఇవి సగం అయితే యాడ్ చేశానండి. ఈ ఆవాలు వచ్చేసి 100 గ్రాముల వరకు ఉంటాయి. ఒకసారి దోరగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకుందామండి. అలాగే 2 స్పూన్లు అండి నేను ఇక్కడ మెంతులు 2 స్పూన్లు అయితే యాడ్ చేశానండి. మనం మెంతులు డైరెక్ట్గా కూడా వేసేయచ్చు, లేదంటే పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు. ఆ చిన్న స్పూన్తో అయితే నేను రెండు స్పూన్లు మెంతులు వేయిస్తున్నాను. దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చల్లార్చుకుని మెత్తని పౌడర్లు అయితే గ్రైండ్ చేసుకుని పెట్టుకుందామండి. ఇప్పుడు నేను మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలకు ఆయిల్ అయితే వేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ముక్కలకు బాగా పట్టించాలి. ఇలా వేసుకొని నూనె వేసి కలపడం వల్ల ముక్కలు సంవత్సరమైనా కూడా గట్టిగా ఉంటాయండి, మెత్తపడకుండా చాలా బాగా ఉంటుంది పచ్చడి. ఇక్కడ నేను తీసుకున్న ఆయిల్ వచ్చేసి పల్లి నూనె అండి. పల్లి నూనె నేను కాచి చల్లార్చి యూజ్ చేస్తున్నాను పచ్చడికి. పచ్చితే వేయడం లేదండి, కాచాను అనమాట. కాచిన తర్వాత చల్లారబెట్టి ఇప్పుడైతే పచ్చడికి యూజ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ అంతా కూడా ముక్కలకి పట్టేలాగైతే పట్టించుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత పెద్ద బాండి కానీ లేదంటే ఇలాంటి ఒక ప్లేట్స్ కానీ స్టీల్వి తీసుకొని ఇందులోనే అంతా కూడా మిక్స్ చేసుకుందాము. మనము ముక్కలు తీసుకున్నాం కదండి ఆవకాయ ముక్కలు, అదే గిన్నెతో అరకప్పు వరకు నేను ఆవపిండి వేసాను. అలాగే ఒక కప్పు కారం యాడ్ చేశాను. ఈ కారం వచ్చేసి మేము మరపట్టించుకున్నదండి. ఊర్లో మా అత్తమ్మ వాళ్ళైతే మరపట్టించి నాకు పంపించారనమాట. అలాగే ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు మెంతులు మనము వేయించుకున్నాం కదా, అది కూడా పౌడర్ చేసి వేసాను. అలాగే సేమ్ బౌల్తో అరకప్పు వరకు సాల్ట్ వేసాను. పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకుందామండి. ఇక్కడ ఉండలు లేకుండా అంతా కలిసేలాగైతే మిక్స్ చేసుకోవాలి. నేను చేతోనే కలపచ్చు, కానీ నాకు చేయి మండిపోతుందండి, కారం తగిలితే మంట వచ్చేస్తుంది. ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి, నేను చూసుకోలేదు. ఆవకాయ ముక్కలు వేసేసాను. పావు కప్పు వరకు అయితే నేను చిన్న కప్పుతో ఒక 50 గ్రాముల వరకు వెల్లుల్లి యాడ్ చేశాను. అలాగే మనం నూనె పట్టించి పెట్టుకున్నాం కదా, ఆవకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసాను. వేసి మొత్తం అంతా కారం అంతా కూడా మిక్చర్ అంతా కూడా దానికి ఆవకాయ ముక్కలకు పట్టేలాగైతే కలుపుకోవాలండి. చేతితో కలిపితే చక్కగా కలుస్తుంది, బట్ నేను గరిటెతోనే కలుపుతున్నాను. మీకు ఇష్టం అనిపిస్తే చేతితోనే కలుపుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా కారం అంతా కూడా ముక్కలకి పట్టిన తర్వాత ఇక్కడ మనకు కొలత ప్రకారంగా తీసుకున్నాం కదా, అదే గిన్నెతో అయితే కాస్త తక్కువగా నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆ గిన్నె నిండా వేయట్లేదండి, ఎందుకంటే 2 టేబుల్ స్పూన్ల వరకు మనం ఆల్రెడీ ముక్కలకు పట్టించాం కదా నూనె, అందుకని ఆ గిన్నెకు కాస్త తక్కువగా అయితే వేస్తున్నాను. మనకు ఆ గిన్నె నిండా కావాలంటే కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే నూనె ఎంత ఎక్కువగా ఉంటే పచ్చడి పాడవకుండా ఉంటుందండి. నూనె మనకు ఎప్పటికైనా పచ్చళ్ళకు ఎక్కువగానే ఉండాలి. ఇప్పటికి మాత్రం నేను అదింత వేసాను అనమాట. వేసి మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకుంటున్నాను. మనము ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకే క్రష్ చేసిన వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి నేను కొంచెం నల్లకొట్టి వేసానండి.
ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకుందామండి. ఎంత బాగా కలుపుకుంటే అంత చక్కగా కలుస్తాయి. ఇలా రెడీ అయిపోయిందండి ఆవకాయ పచ్చడి, నిల్వ పచ్చడి. మనకు సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను నాకు అవైలబుల్గా ఉన్న ప్లాస్టిక్ కంటైనర్లో అయితే నేను పచ్చడిని పెట్టుకుంటున్నానండి. ఎక్కడా కూడా తడి లేకుండా చక్కగా నీట్గా తుడిచిన ఈ బౌల్ అయితే వేసుకుంటున్నాను. మీకు గ్లాస్ బౌల్స్ కానీ లేదంటే జాడీ లాంటివి ఉంటే అందులోనే పెట్టుకోవచ్చండి. నేను ప్లాస్టిక్ కంటైనర్లోనే పెట్టుకుంటున్నాను. చూడండి, వెల్లుల్లి కూడా వేసాను, అదే మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత చక్కగా అంతా కలిసిన తర్వాత మనం బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము. ఈ పచ్చడి వచ్చేసి మనకు సంవత్సరమైనా కూడా ముక్క మెత్తపడకుండా గట్టిగా ఉండి టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను ఈ కంటైనర్లోకి అయితే యాడ్ చేసేస్తున్నాను. చూడండి, మొత్తము కూడా బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. తడి కూడా ఎక్కడ ఉండకూడదండి. తడి లేకుండా నీట్గా తుడిచిపెట్టుకున్న బౌల్స్లోకి అయితే ఈ పచ్చడిని అంతా కూడా వేసేసుకుందాము. నేను చేసిన ఈ కొలత ప్రకారంగా అయితే ఆవకాయ పచ్చడిని పెట్టి చూడండి. ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా పాడైపోవడం లాంటిది జరగదండి. చాలా రుచిగా అయితే ఉంటుంది. మీకు కూడా ఆవకాయ పచ్చడి నేర్చుకోవాలని ఉందా? ఒకసారి ఈ వీడియో చూసి చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఈ ఆవకాయ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. నేను మూడవ రోజు కూడా మీకు చూపిస్తాను. ఇలా కంటైనర్ పైన మూతైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఒక కాటన్ క్లాత్ని కూడా కట్టి ఉంచుకోవచ్చండి. నేను దాని తర్వాత ఒక కాటన్ క్లాత్ అయితే కట్టాను. మూడవ రోజు చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ కూడా పైన తేలింది కొద్దిగా. మనకు ఆయిల్ సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవచ్చండి. మూడవ రోజు మనం కలపాలి కదా, ఒకసారి అంతా కలిసేలాగైతే కలుపుకుందాము. ఎక్కడా కూడా తడి లేకుండా గరిటెను తీసుకొని చక్కగా తుడిచినది తీసుకొని ఇలా కలుపుకుందామండి. చాలా బాగా వచ్చింది. ఇలా అంతా కూడా ఒకసారి మొత్తం కలిసేలాగైతే కలుపుకుందాము. ఈ టైంలో మనం టేస్ట్ చెక్ చేసుకోవచ్చండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో సరి చూసుకోవచ్చు. సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడనైతే సాల్ట్ నాకు కాస్త తగ్గినట్టయితే అనిపించిందండి. ఇప్పుడు మనము ఇందులోకి కాస్త సాల్ట్ యాడ్ చేద్దాము. ఇదైతే కల్లుప్పు అండి, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, మెత్తగా గ్రైండ్ చేసి ఇందులోకి నేను యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఎంతవరకు మనకు కావాలో అంతవరకు అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ మాత్రమే వేసాను. ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసానండి. ఇలా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకుందామండి. బాగా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు కూడా నీట్గా అంతా కలిపేసుకున్న తర్వాత మా అమ్మాయి నేను ఆవకాయ అన్నం అయితే తినడానికి అయితే రెడీ అయిపోయాము.
బాగా మగ్గింది కదా థర్డ్ డేకి. ఇప్పుడు చూడండి, మా అమ్మాయి అయితే ఎంత ఎక్సైటింగ్గా ఉందంటే అంత ఎక్సైటింగ్గా ఉంది. అమ్మ పెట్టు ఆవకాయ అన్నం అని అయితే అడిగిందనమాట. అందుకనే ప్లేట్లో అన్నం వడ్డించుకొని వచ్చాను. ఆవకాయ కూడా వేసేసాను. చక్కగా తనకు కలిపి ఉంచితే ముద్దలైతే బాగా తినేసింది చూడండి. బాగా నచ్చిందంట మా అమ్మాయికి. బాగుందండి, చాలా బాగుంది నిజంగా. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని ఆవకాయ కలుపుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది కదా. అలాగే ఆవకాయ అనేది మనకు ఒక ఎమోషన్ లాంటిదండి. ప్రతి సంవత్సరం కూడా మనకు మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు ఇలా ఆవకాయ పట్టుకుంటే మనకు టైంకి కూరలు ఏవి లేకపోయినా ఒక ముద్దపప్పు కానీ పప్పుచారు కానీ చేసుకొని ఆవకాయతో తినేసినా కూడా చాలా కమ్మగా కడుపునిండా తినేస్తామండి. మనకు ఆవకాయకి కాంబినేషన్గా పెరుగన్నం కూడా చాలా బాగుంటుంది. పెరుగన్నంలో కూడా ఆవకాయ సూపర్ టేస్ట్ అయితే ఇస్తుందండి. మా అమ్మాయి చూడండి సూపర్గా ఉందని చెప్తుంది. తనకు బాగా నచ్చింది ఆవకాయ. ప్రతి పూట కూడా ఆవకాయ పెట్టు అనేసి అడుగుతుంది. హ్యాపీగా అయితే తినేస్తుందండి. ఇలా నిల్వ పచ్చడి పెట్టుకొని మనకు సంవత్సరం అంతా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఈ పచ్చడిని బయట పెట్టుకునే పాటైతే ఇలా కాటన్ క్లాత్ని వేసి టైట్గా కట్టి ఉంచుకోవాలి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునే పాటైతే కంటైనర్కి టైట్గా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇలా స్టోర్ చేసుకుని సంవత్సరం పాటు మనము యూజ్ చేసుకోవచ్చు.
ఐదవ రోజు కూడా చూపిస్తాను చూడండి. మన ఆంధ్ర స్పెషల్ ఆవకాయ అయితే ఎంత యమ్మీగా ఉంది కదా. మీరు కూడా ఈ వీడియోలో చూసినట్టుగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా హెల్ప్ఫుల్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.